రాత్రి కాల ప్రార్దన. సకల సృష్టికి కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, రక్షక, మీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి తండ్రి వేల కొలది వందనములు చెల్లిస్తున్నాం రాజా. దేవా తండ్రి, ఇంతవరకు కాపాడారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇంతవరకు ప్రభువా మీ రెక్కల నీడలో దాచారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఈ 7వ మాసంలో తండ్రి 12 రోజులు తండ్రి, ఇదిగో ప్రభువా మీ కృప మా ఎడల ఉంచారు తండ్రి, మీకు వందనాలయ్యా. రాజా తండ్రి, ఇదిగో ప్రభువా ఈ రాత్రికాల సమయమున తండ్రి మీ సన్నిధికి చేరి తండ్రి ఈ విధంగా మొరపెడుతుండగా మీ కృప చూపిస్తున్నందుకు మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన, వారి అవసరతలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీరు చూపిన కృపను బట్టి మీకు వందనములు చెల్లిస్తున్నాం రాజా. ఇదిగో ప్రభువా, ఈ రోజు అంతటిలో ప్రభువా ఇదిగో తండ్రి మీ కృప చూపించారయ్యా, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచారయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఈ రాత్రికాల సమయమున తండ్రి ఈ విధంగా ప్రభువా మీ చెంతకు చేరి ప్రార్థిస్తుండగా ప్రభువా కళ్ళు మూసి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను తండ్రి మీరు చూడండి అయ్యా. ఆ ప్రార్థన మీరు వినండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఆ ప్రార్థనకు మీరు చెవి యొగ్గండి తండ్రి, మీకు వందనాలయ్యా. సమస్తమును ఎరిగిన వాడా మీకు వందనాలయ్యా. మా తల్లి గర్భంలో తండ్రి మేము నిర్మింపక మునిపే ప్రభువా, ఇదిగో తండ్రి మా ఎముకలలో ఒక్కటెను రూపింపక మునిపే తండ్రి మీ కృప చూపించారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మా దినములన్నీ ప్రభువా మీ గ్రంథంలో లిఖితములైనము కదా తండ్రి, మీకు వందనాలయ్యా. దయగల రాజా, కృపగల తండ్రి, స్తోత్రం ప్రభువా. ఈనాటి దినమున ప్రభువా మా సహోదరి సహోదరుల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభువా, నీ బిడ్డలు తండ్రి మీ చెంతకు చేరి ప్రభువా ప్రార్థిస్తుండగా వారి మొర ఆలకించండి అయ్యా. దేవా తండ్రి, వారి మనస్సులో వేదనను తీసివేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. వారి మనసులో ఉన్న ప్రతి భయాన్ని తీసివేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, సంతోషం ఉంటే తండ్రి మీరిచ్చిందే కదా తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఎంతమంది అయితే ప్రభువా ఇంకనూ ప్రభువా మీ కృప కొరకు కనిపెడుతున్నారో తండ్రి, మీ కృప దయచేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, మా జీవితంలో తండ్రి ప్రతీదీ ప్రభువా ఇదిగో తండ్రి మిమ్మల్ని ముందుంచుటకు తండ్రి మా జీవితంలో ప్రభువా మీకు మొదటి స్థానం ఇచ్చుటకు తండ్రి మాకు తగిన జ్ఞానాన్ని దయచేయండి అయ్యా, మీకు వందనాలయ్యా. తండ్రి ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఇదిగో ప్రభా విధవరాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో ప్రభా అలాగే తండ్రి అయిన వారిని కోల్పోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇదిగో ప్రభా, ఇదిగో తండ్రి ఈ లోకంలో తండ్రి మేమందరం ప్రభా సజీవులుగా ఉన్నప్పుడు ప్రభా మీరు ఇచ్చిన బంధాలను నాయన ఇదిగో ప్రభా మేము తండ్రి ఇదిగో ప్రభా పెనవేసుకుని పోయి ఉన్నప్పుడు తండ్రి ఆ ఎడబాటు తండ్రి ప్రభా ఇగో తండ్రి తట్టుకోలేనిది నాయన. ఇగో ప్రభా ఎప్పుడో ఒకప్పుడు తండ్రి అందరము తండ్రి మరణించవలసి ఉన్నది, కానీ ప్రభా అయిన వాళ్ళను తండ్రి ఇదిగో ప్రభా రక్త సంబంధికులు నాయన అలాగే ప్రభా జీవిత భాగస్వామిని తండ్రి కోల్పోయినప్పుడు నాయన నీ బిడ్డల మనోవేదన తండ్రి ఇదిగో ప్రభా వర్ణించజాలంది నాయన. మీకు వందనాలయ్యా. మీరిచ్చిన బంధాల్లో తండ్రి ముడివేసుకుని పోయినప్పుడు ప్రభా ఆ ఎడబాటు తండ్రి ఇదిగో ప్రభా మరణం కంటే ఘోరము తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ కృప చూపించండి తండ్రి. మీకు వందనాలయ్యా. అటువంటి వారిని తండ్రి జ్ఞాపకం చేసుకుని తండ్రి కుటుంబానికి నెమ్మది, మనస్సుకు ప్రశాంతత దయచేయండి తండ్రి. మీకు వందనాలయ్యా. వారి వేదనలో తండ్రి, వారి రోదనలో నాయన మీ కృప చూపించండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఆ కన్నీరుని తుడవండి తండ్రి. మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, ఈ రాత్రి కాల సమయమున తండ్రి నా అనుకున్న వాళ్ళని కోల్పోయిన ఆయన ఇదిగో నా జీవిత భాగస్వామిని, నా కోల్పోయిన ప్రతి బిడ్డను తండ్రి మీరు గుర్తించండి తండ్రి, జ్ఞాపకం చేసుకోండి ఆయన. వారి కన్నీరు తుడవండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా ఆ వేదన నుండి తండ్రి, ఆ రోదన నుండి నాయన ఇదిగో తండ్రి మీ సన్నిధికి దగ్గరగా చేర్చి తండ్రి మనశ్శాంతిని దయచేయండి తండ్రి. ఇదిగో ప్రభువా నేను ఉన్నవాడను అని వాడవని చెప్తున్నావు తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి మీ కృప చూపించండి తండ్రి. ఇదిగో ప్రభువా మీ సన్నిధి తండ్రి మా ఎడలంచి దూరం చేయవద్దు రాజా. మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి మా కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి బిడ్డను తండ్రి మీ కృప చేతుల కింద అప్పు చెప్తున్నాం తండ్రి. ప్రభువా మా మనోవేదనను తీర్చండి తండ్రి, మా కన్నీటిని తుడవండి రాజా. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా విధవరాల పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పారు కదా తండ్రి. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభు ఈ రాత్రి కాల సమయమున తండ్రి వ్యాజ్యమాడుటకు తండ్రి ఇదిగో ప్రభువా మీ కృప కొరకు తండ్రి మేము ఎదురు చూస్తున్నాము నాయన. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఇదిగో తండ్రి మనసుకు తండ్రి నెమ్మది దయచేయండి రాజా. మనసులో ప్రతి బాధను తండ్రి, ప్రతి వేదనను తండ్రి మీ సన్నిధిలో పెడుతున్నాం నాయన. ఇదిగో ప్రభు మా కన్నీరు తుడవండి అయ్యా, మా కన్నీటికి సమాధానం దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. ఈ రాత్రికాల సమయమున తండ్రి ఆత్మీయులను కోల్పోయిన వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. వారికి మనస్సుకు నెమ్మది దయచేయండి తండ్రి. కుటుంబంలో శాంతి సమాధానాలు దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. ఆ కన్నీరు చూడండి అయ్యా, ఆ రోదనను తుడవండి అయ్యా. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా ముందున్న మహా గొప్ప జీవితాన్ని, మహా గొప్ప ఆశీర్వాదాలను తండ్రి వారు గుర్తు చేసుకుంటూ ప్రభా ప్రతి కన్నీటిని నాట్యంగా మార్చగల గొప్ప తండ్రిని మేము కలిగి ఉన్నామని నా ప్రభా నీ బిడ్డ నమ్ముటకు నాయన నీ బిడ్డలకు తండ్రి తగిన జ్ఞానాన్ని దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలం తండ్రి. మీకు వందనాలయ్యా. సమస్తమును తండ్రి మీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. కృపగల రాజా, దయగల తండ్రి, మీకు స్తోత్రం ప్రభా. ఇదిగో ప్రభా ఈ క్షణం తండ్రి ఆత్మీయులను కోల్పోయి ప్రభా కన్నీటితో తండ్రి ఈ క్షణం ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డ మనోవేదనను తండ్రి ఇగో ప్రభా ఈ రాత్రి కాల సమయమున తండ్రి తుడిచిపెట్టమని ప్రభా మీ కృపలో వారిని మీ దగ్గరికి చేర్చుకొని నాయన హత్తుకోండి తండ్రి. సమాధానము దయచేయండి రాజా. మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా ఆ రోజు తండ్రి మార్తా మరియల కన్నీరు తుడిచారయ్యా.
ఇదిగో ప్రభువా, లాజరు తిరిగి రమ్మనగా తండ్రి, నీ బిడ్డ తండ్రి ఓ ప్రభువా మీ మాట విని బయటికి ఏ విధంగా లేచి వచ్చాడో తండ్రి, అలాగే ప్రభువా ఆ సమయంలో తండ్రి మరియా మార్తలు ఏ విధంగా సంతోషించారో తండ్రి, అటువంటి సంతోషాన్ని మాకు దయచేయండి రాజా. ఇదిగో తండ్రి, 12 సంవత్సరాల చిన్న బిడ్డ మరణించినప్పుడు ఇదిగో చిన్నదానా లే అని మీరు చెప్పారయ్యా. ఇదిగో ప్రభా, వారు ఆ బిడ్డ లేచినప్పుడు తండ్రి, ఇదిగో తండ్రి ఆ కుటుంబం గొల్లు చేయటం మానిందయ్యా, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి మీరు మా కుటుంబంలో, మీరు మా జీవితంలో ఉంటే తండ్రి మా ఏడుపును తండ్రి, మా రోదనను తండ్రి పోతాయ్యా, మీకు వందనాలయ్యా. ప్రభువా, మా జీవితాల్లోకి రండి తండ్రి, మీ సమాధానాన్ని మాకు దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.